తెలిసి తీసుకుందో తెలియక తీసుకుందో తెలియదు కానీ హీరోయిన్ సమంత తీసుకున్న నిర్ణయం ఇప్పుడు ఇండస్ట్రీలో వెరీ వెరీ హాట్ టాపిక్గా వైరల్ అవుతోంది. ప్రేమించి పెళ్లి చేసుకున్న సమంత విడాకులు తీసుకుంది. సింగిల్ లైఫ్ కింగ్ లైఫ్ అంటూ బాగా ఎంజాయ్ చేస్తోంది. అయితే సమంత సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నా సరే తెలుగు ఇండస్ట్రీలో మాత్రం ఆమె అవకాశాలు వస్తున్నా కూడా సైన్ చేయడం లేదు. అదే ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్గా మారిపోయింది. సాధారణంగా సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసే హీరోయిన్స్ పరిస్థితి డిఫరెంట్గా ఉంటుంది. అవకాశాలు రావు, మనమే వెతుక్కోవాలి. కానీ ఇంటికి వచ్చిన ఆఫర్స్ని సైతం ఈ అందాల ముద్దుగుమ్మ రిజెక్ట్ చేస్తోంది. అది కూడా తెలుగు హీరోల సినిమాలనే అంటూ తెలుస్తుంది. అయితే విడాకుల తర్వాత తెలుగు హీరోలు ఆమెకు ఎవరూ సపోర్ట్ చేయలేదని, ఆ కారణంగానే ఆమె తెలుగు హీరోలతో నటించకూడదు అన్న నిర్ణయం తీసుకుందట. యంగ్ హీరో సినిమాల్లో గెస్ట్ రోల్స్గా నటించడానికి తప్పిస్తే హాట్ రోల్స్ చేయడానికి తెలుగు ఇండస్ట్రీలో ఇంట్రెస్ట్ చూపడం లేదట. సమంత బాలీవుడ్ హీరోలతో మాత్రం ఎలాంటి రోల్స్ అయినా చేయడానికి ఓకే చెప్తుందట. దీంతో అదే న్యూస్ ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. సమంత తీసుకుంది వెరీ వెరీ బ్యాడ్ డెసిషన్ అంటున్నారు అభిమానులు. సోషల్ మీడియాలో ఇప్పుడు సమంత పేరును బాగా ట్రోల్ చేస్తున్నారు.